ఒకటి ఎంత చెప్పినావా?
ఇరవై చెప్పినా.
ఇరవై ఐదు. జత యాభైనా? జత యాభై ఐదు వేలు. నలభై ఐదా? చెప్పు, ఎంత చెప్పినావు?
పన్నెండు వేలు.
ఎంత చెప్తున్నా జత?
జోడి ఒకటేనా?
ఒకటి ఎంత చెప్తివి?
ఇది ఇరవై ఐదున్నర చెప్తున్నా.
ఇరవై ఐదున్నర ఒకటి. ఎంత చెప్పినారా?
ఇరవై ఒకటి చెప్పినా.
ఒకటే ఒకటే ఒకటి ఇరవై ఒకటి. ఎంత చెప్పినావునా?
నలభై ఐదు చెప్పినా సౌకర్యం.
రెండు
రెండో జోడ.
చెప్పినావు ఒకటి? ఎంత చెప్పినా ఒకటి? ఇరవై ఐదు. ఒకటి ఇరవై ఐదు వేలు. लिया ले लिया कितना
पूछती
कितना बोले?
बोल तो पच्चीस का ही बोलिए।
పच्चीस बोले. నలభై మూడు వేలు. నలభై మూడు వేలు జత. ఎట్లా చెప్పినారు జత ఇవి?
జత కావాలా? యాభై ఆరు.
యాభై ఆరు. పచాస్ వచ్చే అరవై రెండు. ఓబీ వచ్చా? ఇరవై ఐదు. ఇరవై ఐదు వేలు. మరి పొటన్లు ఎంత చెప్పినారు జత?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు వేలు. డెబ్బై ఐదు వేలు జోడి.
నలభై ఐదు చెప్తానా?
నలభై ఐదు. అన్నీ అవేనా? అన్నీ అవే. నలభై ఐదు వేలు జత. అంటే ఇరవై వేల ఇరవై వేలు. మూడు కలిపా?
ఈ రెండునా మూడునా?
ఇవి రెండు.
ఇది నలభై ఐదు చెప్పిన.
నలభై ఐదు. ఇది
అది ఇరవై నాలుగు చెప్పిన.
ఇరవై నాలుగు. చెప్తే ఏం చెప్పినావా?
ఏం బా? ఇది ఇరవై రెండు వేలు చెప్పినా.
ఇరవై. అది
అది అరవై వేలు చెప్పిన జత.
జత అరవై, ఇది ఇరవై రెండు. ఎట్లా చెప్పినారు జత? ఇవే ఇవే
అయ్యా ముప్పై ఆరు వేలు.
ముప్పై ఆరు వేలు జత. ఎంత చెప్పినారు నా జత ఇవే?
ఇది ఆడిపో ఆయన పడాలంటే
అబ్బా నీ భాషలో నువ్వేనా?
ఆయన చెప్తా.
ఎంత చెప్తే ఇవే జత?
ముప్పై తొమ్మిది వేలు చెప్తాను.
ఇవి ముప్పై తొమ్మిది వేలు చెప్పినావా? ఇది పెద్దది
ఈ పెద్దది ఇరవై మూడు వేలు చెప్తాను.
ఒకటి ఇరవై మూడు వేలు జత.
మచ్చుగా చెప్తాం ఇరవై వేలు అమ్మాలని.
అబ్బా ఏడ చెప్తే జంకుని వెళ్ళిపోతాడు కూడా కొనేవాడు కూడా.
పానీలేనా?
బాగుండన్నా.
ఏం బాగా సంతల పోటులు పెట్టి మీరు వాళ్ళు ఒక రూపాయి కొనరు.
ఏందో మనము
వాళ్ళు మేము చెప్పేది చెప్పించుకునేది పోటు పెట్టేది అంతే
చూడా
కూలిపాటు ఎట్లా? కూలిపాటు
అంతే.
కూలిపాటి ఏంది, మీరు మనకి ఇచ్చేదిలే, మేము మీకు ఏమి ఇచ్చేదిలే, మీ రేట్లు మీరు చెప్తారు తప్ప ఏముంది దాంట్లో, తప్పేముంది?
మళ్ళీ మళ్ళీ ఎట్లా మళ్ళీ మీకునా?
మనకు ఇంకా వేయలే వాళ్ళు, సంవత్సరం ఉంటే చేస్తాడా, ఇంకా వేసే దాంట్లోనే ఉన్నారు వాడు. ఛార్జీలు లెక్క కదిరి నుంచి వచ్చి పోయేదానికి
ఎంత నెల నెలకి ఎంత వస్తుంది? నెలకి నెలకి ఎంత పడుకోమంటే బడ్జెట్?
నెలకు వాడు వేసేది ఎనిమిది వేలు, ఇంతవరకు వేయలే. అది ఎంత చెప్పింది?
ఈ పదిహేడు వేల ఐదు వందలు చెప్పినా, పదిహేను వేలు చెప్పినాడు ఆయన.
పదిహేడు వేల.
మళ్ళీ లాస్ట్ ఈసారి చెప్పంటే పదహారున్నర చెప్పినాడు.
ఓ అమ్మ, రేట్ అడుగుతాము ఎట్లున్నాయి. ఎంత ఉందా రేటు జత?
జత ఇరవై ఆరు అన్న చెప్తాను.
ఇరవై ఆరు వేలు, ఆరున్నర జత.
ఇరవై ఆరున్నర.
ఎట్లా చెప్పినా జత? జత ఎట్లా చెప్తుంది?
ముప్పై మూడు వేలు చెప్పిన.
ముప్పై మూడు వేలు జత. ఎట్లా ఎట్లా చెప్పినారు జత?
ఇవేనా ముప్పై ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ముప్పై ఎనిమిది వేలు
ముప్పై ఎనిమిది వేలు. అంటే ఈ పెద్దవా ఇవా?
అన్నీ కలిపి.
అన్నీ కలిపి ముప్పై ఎనిమిది వేలు. నా ఎట్లా చెప్తున్నారు జత? జత ఎట్లా చెప్పినారా?
ఇరవై ఏడున్నరంట.
ఇరవై ఏడున్నర చెప్పినారా? అదే జత ఇవి బుడుగులా? ఎట్లా చెప్పినావు జత?
పదమూడు వేలు చెప్పిన.
పద్దెనిమిది పదమూడు వేలు బుడుగులు, పదమూడు వేలు జత.
పదమూడు
ఇవేనా? ఎవరు ఏది మనిషి ఎవడు లేడా? ఎవరు ఇవా? ఇవేనాడా పెద్దయినా? ఎట్లా చెప్తున్నా అన్నా? ఎట్లా చెప్పినా అన్నా జత?
ఓ ముప్పై ఐదు వేలు చెప్పినాంపా.
ముప్పై ఐదు వేలు. నెల్లూరు జోడిపి, నెల్లూరు జోడిపి భారీ సైజు పొటేన్లు. ఎంత చెప్పినారు ఇవే?
ఎంత చెప్తాడు వ్యాపారమా? ముప్పై ఐదున్నర.
ముప్పై ఐదున్నర చెప్పినావా? జత ముప్పై ఐదున్నర. ఎంత చెప్తున్నా?
ముప్పై మూడు.
ముప్పై మూడు. అవి ముప్పై ఐదున్నర అంటున్నాడు, ఇది ముప్పై మూడు అంటే
అవి అవి ముప్పై అవి ముప్పై మూడున్నర చెప్తున్నాంలే.
భారీ సైజు. నా ఎంత చెప్తున్నా జత ఇవి? ఎంత చెప్పినారు?
ముప్పై ఎనిమిది వేలు
ముప్పై ఎనిమిది చెప్పినారా? భారీ సైజు నెల్లూరు జోడిపి ముప్పై ఎంత అవి?
ఈ ముప్పై ఏడు వేలు చెప్పినాను.
ముప్పై ఏడు వేలు జత. ఎట్లా చెప్తివి జత?
అయినా ఇక ఇరవై మూడున్నర.
ఎట్లా చెప్తివి? ఇరవై మూడున్నర. ఎట్లా చెప్పినావు జత ఇవే? ఎట్లా చెప్పినారు జత? జత
జతనా ఇరవై మూడు చెప్పినాము.
ఇరవై మూడు. పొట్టెలేనా?
అన్ని పొట్టేళ్ళే.
ఇరవై మూడు భారీ సైజు జత ఎంత చెప్పినారు పెద్ద?
అయ్యా ఇదే నలభై ఐదు చెప్తాను.
నలభై ఐదు. నలభై ఐదు వేలు భారీ సైజు పొట్టెన్లు నలభై ఐదు వేలు. ఎట్లా చెప్పినావు జత?
నా
ఎట్లా చెప్తివా?
యా ఇరవై ఐదు ఇరవై ఆరు.
ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు వేలు జత. ఎట్లా చెప్తివి జత? ఎట్లా చెప్పినావు జత? పద్దెనిమిదిన్నర. అవి అంతేనా? అవి కూడా ఇవన్నీ పద్దెనిమిదిన్నరే జత. చెప్పినా జత
పంతొమ్మిది చెప్తా, పంతొమ్మిది వేల ఎనిమిది.
అన్నీ పంతొమ్మిది వేల ఐదు వందలు జత. నా ఎంత చెప్పినారన్నా జత? జత ఎంత చెప్ತೀరా?
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు జత, ఇరవై నాలుగు. ఎట్లా చెప్పినావు జత ఇవే పిల్లలు?
పదిహేడున్నర చెప్తాను.
పదిన్నర, పదిహేడున్నర.
పదిహేడున్నర.
చూద్దాం పిల్లలు. నా ఎంత చెప్పినా జత? జత ఎంత చెప్పినారు?
పదకొండు వేల ఎనిమిది వందలు చెప్పాను.
పదకొండు వేల ఎనిమిది నూరులో హోటల్ పిల్లల.
ఇరవై రెండు.
ఎట్లా చెప్పింది జత? పన్నెండు వేల ఆరు వందలు జత. ఎంత చెప్పినావు జత? ఎంత చెప్పినారు జత?
పద్దెనిమిది వేల ఆరు వందలు.
పద్దెనిమిది వేల ఆరు వందల పద్దెనిమిది వేల ఆరు వందలు. నా ఎంత చెప్తున్నా జత? ఎంత చెప్తివా? పద్దెనిమిదా? పద్దెనిమిది వేల ఏడునూరులా?
నిజం లెక్క అన్న నీ ముఖం చూసి మేము అట్ట కాదా?
నేను ఇంకా చెప్పేది నాకు గడ్డం పట్టుకోతలే పెద్ద.
లేదు నా నిజంగా రాలేదు నా. లేదు నా నిజం ఇలా చోతోడు లెక్క పోతుంది.
ఎంత చెప్పినావు నా జత? జత ఎంత చెప్పినావు?
ఇరవై తొమ్మిది చెప్తా, ముప్పై చెప్తాను అన్న.
ముప్పై చెప్తున్నావు.
ఎట్లా కొన్నారా అమ్మినారన్నా?
కొన్నాం బా, అమ్మేసినాం బా.
ఎట్లా అమ్మింది?
ముప్పై వేల ఐదు వందలు తమ్మినామా.
ముప్పై ఐదు నూళ్ళు జత.
ఐదు నూళ్ళు. జత వచ్చా.
ముప్పై ఐదు. నెల్లూరు జోడిపి కదా ఇవి. ముప్పై ఐదు వందలు.
ఏంది చెప్తాయా?
ఎక్కువ.
అంటే.